అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఈ పంచాయతీ ఎలక్షన్స్ ముందు పెన్షన్లు పెంచుతామని ప్రభుత్వం అయితే ఊరించింది, కానీ దీని గురించి అయితే ఎటువంటి అప్డేట్ ఇవ్వట్లేదు ప్రభుత్వం. సో దీని గురించి మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మహాగర్జన అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో ఒకప్పుడు పెన్షన్లు పెరగడానికి, ఒకప్పుడు పెన్షన్లు 200 నుంచి 1000 రూపాయలకి ఇలా రావడానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. వారు చేసినటువంటి ఉద్యమాలే కాంగ్రెస్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఈ వీరి ధర్నాన్ని బట్టి ఈ యొక్క పెన్షన్స్ అనేవి పెంచడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఆంధ్రాలో అయితే వచ్చి రాగానే పెన్షన్లు పెంచేస్తున్నారు, తెలంగాణకి ఏమొచ్చింది? హామీలు చేశారు కదా, ఎంత ఇస్తాం అంత ఇస్తామని, వారు కూడా అదే ఆశతో ఇస్తారనే కదా వారికి ఓట్లు వేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గ్యాసు, కరెంట్లు ఇవన్నీ ఇస్తుంది, కానీ పెన్షన్దారులకి ఆ డబ్బులు అయితే సరిపోవట్లేదు, మందులకి సరిపోవట్లేదు, ఇటు గృహానికి ఏదైతే ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులకి సరిపోవట్లేదని మందకృష్ణ మాదిగ గారు మరలా ఉద్యమానికి తెరలేపడం అయితే జరిగింది. ఎంతవరకు వినతి పత్రాలు, రోకోలు లాంటివి చేశారు. ఇప్పుడు ఏకంగా మహాగర్జన అయితే పిలుపునివ్వబోతున్నారు. ఆగస్టు 13 అయితే మొత్తం పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మొత్తం 45 లక్షల మంది పెన్షన్దారులతో కలిసి మిగిలిన ఎంతమంది అయితే పెన్షన్స్ ఉన్నారో వారికైతే ప్రభుత్వం మీద ఈ యొక్క ఎదురుదాడి అయితే చేయబోతున్నారు. సో కనీసం గ్రామ పంచాయతీలను వీరిని గుర్తించాలని. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే స్పౌజ్ పెన్షన్స్ అయితే ఇస్తుంది అనమాట. కొత్త స్పౌజ్ అంటే ఎవరైతే భర్త ఉండగా పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతాడో భార్య ఉంటుంది కదా, వారికి స్పౌజ్ పెన్షన్స్ అయితే ఇస్తారు. అవి కూడా పాత పెన్షన్ 2000, వికలాంగులు అయితే 4000 ఇస్తారు. అయితే ఆంధ్రాకి వచ్చేటప్పటికి వికలాంగులకు 6000, వృద్ధులకి వితంతువులకి ఈ 15 రకాల చర్మకారకులకి 4000 రూపాయలు జరుగుతుంది. అదే తెలంగాణలో రావాలని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడున్న పరిపాలనా దిశగా మరి కేసీఆర్ గారు అప్పులు చేశారు, వాటికి వడ్డీలు కిస్తీలు కట్టేటప్పటికే చాలా డబ్బులు అయిపోతున్నాయి. సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది, ప్రజలు ఆలోచించాలి దీని గురించి అనేది చెప్పడం జరుగుతుంది. అయితే దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో ప్రభుత్వం కనీసం తెలియజేయాలి. కనీసం 1000 రూపాయలైనా పెంచితే కొంచెం వారికి ఏదో నెల ఖర్చుకైనా వస్తుందని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఓకే, చూద్దాం గ్రామ పంచాయతీ ఎలక్షన్ లోపు ఏదైనా స్టేట్మెంట్ ఇస్తారేమో మనమైతే ఎదురు చూద్దాం. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.